ఒక ఊరిలో ఎర్రన్న అని ఒకడు ఉండేవాడు. వాడు చాలా అమాయకుడు. వయసైతే పెరిగింది కానీ బుద్ధి కొంచెం కూడా పెరగలేదు. ఒకసారి పక్కూరి సంతలో అమ్ముదామని ఎద్దులు తీసుకొని బయలుదేరాడు. నడిచి నడిచి అలసిపోయి ఒక చెట్టు కింద కూలబడ్డాడు. ఆ చెట్టు పక్కనే ఒక పుట్ట ఉంది. అందులోంచి ఒక తొండ బయటకు వచ్చి ఎర్రన్న వంకే చూడసాగింది. ఎర్రన్న దాని వంక చూసి, ఎద్దులు కొంటావా అన్నాడు. అది తల ఊపింది. సరే అమ్ముతా గాని 10,000 అవుతుంది సరేనా అన్నాడు. అది మరలా తల ఊపింది. డబ్బులు తీసుకొని రాపో అన్నాడు. అది అలాగే చూడసాగింది. ఇప్పుడు లేవా? సరే రేపు తీసుకొని రా అన్నాడు. అది తల ఊపింది. సరే అయితే ఈ ఎద్దులని నీ దగ్గరే పెట్టుకో, రేపు వచ్చి డబ్బులు తీసుకొని పోతా అంటూ ఎద్దులను అక్కడే వదిలివేసి వెళ్ళిపోయినాడు. ఒకరోజు చీకటి పడ్డాక అక్కడికి కొందరు దొంగలు వచ్చారు. దొంగతనం చేసిన బంగారం పుట్టలో దాచారు. ఎద్దుల దగ్గర ఎవ్వరూ లేనిది చూసి వాటిని తోలుకొని వెళ్ళిపోయారు. తర్వాతి రోజు పొద్దున్నే ఎర్రన్న పుట్ట దగ్గరికి వచ్చాడు. తొండను పిలిచాడు. ఎంతసేపు పిలిచినా లోపల నుండి ఏమీ రాలేదు. ఏమే దొంగదానా, ఎద్దులు తీసుకొని డబ్బులు ఇవ్వవా? ఎలా తప్పించుకుంటావో చూద్దాం అంటూ కోపంగా పుట్టను తవ్వాడు. లోపల దాచిన బంగారం మూట దొరికింది. అరెరే, ఎంత మంచిదానివి, నా కోసం మూట పెట్టి మరీ పోయావా, నేనే అనవసరంగా నిన్ను తిట్టానే అనుకుంటూ ఆ బంగారం తీసుకొని వెళ్ళిపోయాడు. తొండవాని ఎద్దులు కొన్న సంగతి విని అందరూ ముక్కున వేలేసుకున్నారు. అమాయకుడు తొండ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.